వాడు మమ్మీని ఏమన్నా ఏం చేస్తావా? కోసేస్తావా? గొంతు కోసేస్తావా? మా మమ్మీని ఏమన్నా అన్నారనుకో గొంతు కోసేస్తాడట మా వాడు కిందనా. మంది శారీలో బాగున్నారు, మీరు డైలీ శారీ కట్టుకోవచ్చు కదా అంటున్నారు. డైలీ శారీ కట్టుకునేంత కట్టుకోలేం మనం, మన వల్ల కాదు. చాలా మంది కూడా ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ కామెంట్ చేస్తున్నారు, శారీ మీరేం చేస్తుంటారు అని అడిగారు కొంతమంది. నేనేం చేస్తుంటాను ఇంట్లో? అంట్లు కడగడం, ఇంకేం చేస్తుంటా? అంట్లు కడగడం, ఇల్లు తోయడం, పిల్లగారికి నీళ్ళు పోయడం, వాళ్ళకి బట్టలు ఉతకడం, ఇంకా సీములు తుడవడం, ఇంకా కడగడం. హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా బాగున్నాను. ఎవరో ఇద్దరు వలకలుగా కామెంట్ చేస్తున్నారు కింద. ఏయ్ మా వాడు లేపేస్తాడు మిమ్మల్ని. ఎవరైనా మా మమ్మీని ఏమన్నా అంటే ఏం చేస్తావా? కసక్ ఏం చేస్తావా? ఏ కసక్ చేస్తాడు మా వాడు. మమ్మీని ఏమన్నా అంటే ఏం చేస్తావా? కోసేస్తావా? గొంతు కోసేస్తావా? మా మమ్మీని ఏమన్నా అన్నారనుకో గొంతు కోసేస్తాడట మా వాడు కిందనా. ఏమనుకుంటున్నారు? తగ్గేది లేదు చెప్పు. ఏ తగ్గేది లేదు చెప్పు కన్నా. లేదా ఎట్లా చెప్పేది? తగ్గేది లేదు చెప్పు. హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైనా Kalpana Muni 3330 channel చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. మీ లైక్ మీ సబ్స్క్రైబ్ నాకు ఎంత అవసరం అందుకే అడుగుతున్నాను. ఏంది పిల్ల ఎప్పుడు ఇలా అడుగుతుంది అనుకుంటున్నారా? చెప్పాల్సిన బాధ్యత కాబట్టి చెప్తూ ఉంటాను అనమాట. ఈరోజైతే ఒక నిమిషం వీడియోలు ఏం పెట్టనే పెట్టలేదు, ఎందుకంటే అస్సలు టైం లేకుండా పెట్టలేదు. ఎండలు ఎక్కువ కాస్తా ఉన్నాయి, అందువల్లే కొంచెం పని వల్ల. ఇంకా మా అక్కోళ్ళ ఊరికి వెళ్ళాల్సింది ఈరోజు, ఎండకు భయపడి పోను కూడా పాలేదు. రేపైతే వెళ్తాం మా అక్కోళ్ళ ఇంటికి. ఇంకా మేము యాదవస్ అంటే ఇంకా గంగ కొలుపు చేస్తారు కదా, తెలిసే ఉంటుంది అందరికీ. ఆ గంగ కొలుపు చేసినప్పుడు జాటీలు వేసుకుంటారు కదా, పుషుం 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 అని. అది రేపు వీడియో తీసుకుని పెడతాను. అక్కడ సిగ్నల్ వస్తుంది రాదు నాకైతే తెలీదు. రేపు అక్కడ మా శ్రీవారైతే జాటీలు అయితే కుమ్మేస్తాడనమాట. జాటీలు ఎట్టేస్తారు? జాటీని వేస్తారా? ఇంకా గొల్లాలంటే ఇంకా జాటీలు నిలుపుతామా? వాళ్ళ డాడీ ఎక్కడ జాటీలు వేసేది ఉన్నా కూడా తగ్గేదే లేదు మా వాడైతే. ఏమైనా వేస్తావు జాటీ? నువ్వు కూడా వేస్తావు జాటీ. ఎట్టేస్తావు జాటీయా? అట్టేస్తావు చేతి మీద? మామూలు మీద వేస్తావు జాటీయా? భాస్కర్ మామ మీద వేస్తావు జాటీయా? సరే అబ్బా, రేపు ఊరికైతే పోతాం మా అక్కోళ్ళ ఇంటికి. ఆసే మా అక్కోళ్ళ ఇంటికి వచ్చేస్తుంది అమ్మోళ్ళ ఇంటికా నుంచి. రేపు మేము కూడా పద్దనే జంప్. ఈరోజు వెళ్ళాల్సింది, ఈరోజు కొంచెం వాళ్ళ డాడీకి పని వల్ల పోలేదు. రేపు వెళ్ళిపోతాం. ఇంకా మా ఎక్క పిల్లకాయలు నేను అందరం పోతాం రేపు, జాలీగా ఉంటుంది మా ఎక్క వాళ్ళ కాడ. మా గాయమ్మ అందరం పోతాము.
రావా నువ్వా? ఈ పిల్ల ఏంది? ఈ పిల్ల నాకు అర్థం కాదు, ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉండాలంటే ఆడికి రానంటది ఈ పిల్ల. నువ్వు వస్తావు, నువ్వు బంగారు కదా నువ్వు. నువ్వు రావద్దులేమే, నువ్వు ఈడనే ఉండు, మీ అవకాన్నే. నువ్వు మీ అవకాన్నే ఉంటావా? రావా? సరే. ఈ పిల్ల వాళ్ళ అవ్వను వదిలి రాదంటే ఈ పిల్ల. ఏడన్నా అమ్మ నాన్న ఊరికి పోతుంటే ఏడుస్తారు కదా, ఈ పిల్ల మీరు ఉండండి, మీరు పోండి, నేను ఇంట్లోనే ఉంటానని చెప్తుంది ఈ పిల్ల. రావా? కొడుకు పెదమ్మోళ్ళ ఇంటికా? చూడు ఏం చెప్తుంది ఈ పిల్ల. రేపైతే వెళ్ళిపోతాం, గాయమ్మ అయితే రాను అంటున్నది. రామే పోదాము, అక్కోళ్ళు అందరూ ఉన్న మోనిష అక్కోళ్ళు అందరూ. సర్లే నీ ఇష్టం. ఇంకా ఈరోజైతే ఒక రోజుకి 15 వీడియోలు 10 వీడియోలన్నా తగ్గలేకుండా పెట్టండి, తగ్గకుండా. అలాంటిది ఎందుకో వ్యూస్ తగ్గిపోతున్నాయి, లైక్స్ తగ్గిపోతున్నాయి, సబ్స్క్రైబర్లు తగ్గిపోతున్నారు. ఎందువల్ల? వీడియోలు పెడితే పెరుగుతారు, వీడియోలు పెట్టేది లేదు, అసలు టైం లేకుండా. కొంచెం హెల్త్ కూడా సరిలేదు ఈ ఎండకైతే నాకు. ఇంకా ఈవినింగ్ అయితే ఈ దీపం అయితే పెట్టేస్తాను అనమాట. కనిపిస్తుందా? ఈవినింగ్ దీపం పెట్టేసాను. వంటగానే అయిపోయింది. అంట్లు కడిగేమో ఎత్తి పెట్టుకుంటే ఇలా వేసి పెట్టేస్తున్నాను బట్టీకి. ఇవి ఎత్తి పైన పెట్టాలి ఇదైతే. ఇంకా శనగపప్పులు పచ్చడి చేశాను, శనక్కాయలు పచ్చడి మా శ్రీవారి ప్రాణం అదంటే. రసం కొద్దిగా ఉన్నది. ఇంకైతే రైస్ అయితే చేసేసాను. ఇంకైతే ఎంత క్లీన్ చేయటం, ఇవి ఎప్పుడు చూసి 24 గంటలు ఫ్రిడ్జ్లోనే పని. ఏం చేస్తున్నావురా? దొరికిపోతా. రసం తాగుతావా? ఉత్త రసమా? ఇంకైతే పొద్దు పోతా ఉంది, పొద్దు పోతా ఉంది. ఇంకైతే చీకటి పడిపోయింది. ఈవినింగ్ అయితే దీపం అయితే పెట్టేశాను. పాప వాళ్ళకి స్నానం చేసి, గాయమ్మకి స్నానం, అబ్బోడికి స్నానం చేపించేసాను. ఈ వీడియో అసలు పొద్దు నుంచి తీద్దాం అనుకున్నా, సెల్ఫీ స్టిక్ ఉంటే కొంచెం ప్రాబ్లం లేకుండా ఉన్నా. సెల్ఫీ స్టిక్ లేని వల్ల ఈ ఫోన్ పడి మొత్తం దెబ్బలు దెబ్బలుగా పగిలి ఉన్నది ఇప్పుడే. ఇంకా అసలే పోతే ఏం చేసేదని అందుకోసం ఫోన్ ఏడన్నా పెట్టాలంటేనే భయం వేస్తుంది నాకైతే భయంకరంగా. చాలామంది శారీలో బాగున్నారు, మీరు డైలీ శారీ కట్టుకోవచ్చు కదా అంటున్నారు. డైలీ శారీ కట్టుకునేంత కట్టుకోలేం మనం, మన వల్ల కాదు. చాలామంది కూడా ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ కామెంట్ చేస్తున్నారు, శారీలో బాగున్నారు మీరు, శారీ కట్టుకోవచ్చు కదా అని. అంత ఓపిక లేదు మనకి, ఎప్పుడో ఒకసారి కట్టుకోవాలని పరిస్థితుల్లో కట్టుకుంటాను అంతే. రేపు కట్టుకుంటాను, ఇంకా కట్టుకునేది వరుసగా ఉన్నది. మీకోసం ఖచ్చితంగా కట్టుకుంటాను, కట్టుకోవాలనుకుంటున్నాను. కానీ ఈ ఎండకి శారీలు కట్టుకోవాలంటే కొంచెం ఇది కానీ కాటన్ శారీలు కానీ తెచ్చుకుంటే కట్టుకోవచ్చేమో. కట్టుకుంటాను, మన వాళ్ళ కోసం కట్టుకోవాలి కదా.
ఇంకైతే వంట పని, ఇంటి పని అయిపోయింది. మీరేం చేస్తుంటారు అని అడిగారు కొంతమంది. నేనేం చేస్తుంటాను ఇంట్లో? అంట్లు కడగడం, ఇంకేం చేస్తుంటా? అంట్లు కడగడం, ఇల్లు తోయడం, పిల్లకాయలకి నీళ్ళు పోయటం, వాళ్ళకి బట్టలు ఉతకడం, ఇంకా సీవులు తుడవటం, ఇంకా కడగడం మా వాడికి. ఈ పనులు నేను చేసేది ఇంట్లో. ఇంకేం పనులు చేస్తానా నేను? జాబ్ చేస్తాను, ఏం చేయను. ఏరా, ఏం పని చేయను నేను. బూ కూడా చేస్తున్నా, బూ కూడా చేస్తున్నా, బూ చేస్తాను, మీకు జడేస్తాను, అన్ని పనులు చేస్తున్నా.
మరి దాన్ని చెప్పలేదా? అవ్వ కూడా చేస్తుంది కదా.
అవ్వ కూడా చేస్తా.
అవ్వ ఆపచ్చి తెచ్చిస్తుంది.
అవ్వ అప్పు తెచ్చిస్తుందే. అమ్మ నీ ఏం పని చేస్తావు అని అడుగుతున్నారు వాళ్ళు. అమ్మ ఏం పని చేస్తుంది ఇంట్లో? ఏం పని చేస్తుంది అమ్మ? మిమ్మల్ని చూసుకోవటమే కదా, ఇంటి పనే కదా చేసేది. ఇంటి పని, వంట పని నేను చేసే పని అనమాట. ఇంకేం పని చేయను. ఇంటి పని, వంట పని, పిల్లల పని, అంతే. ఈరోజు నేను చేసేది, డైలీ చేసే పనులు ఇవే అనమాట.